Hello friends, welcome to Rishu Creations. Friends, ఇది రిషి ధార ప్రేమ కథ పార్ట్ వన్. ఫ్రెండ్స్, కథ అయితే చాలా బాగుంటుంది. ప్లీజ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక రిషి అయితే కథలో ఫారెన్లో చదువుకొని అయితే వస్తాడు. రిషి వాళ్ళ కుటుంబం చాలా అంటే చాలా గొప్ప కుటుంబం. ఇంకా రిషి వాళ్ళైతే చాలా ఆస్తిపరులు. అలాగే ఇక మన వసు అయితే పక్కా పల్లెటూరు అమ్మాయి. అలాగే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, అందరితోనూ కలుపుగోలుగా ఉంటూ చాలా అంటే చాలా ప్రేమ చూపిస్తూ ఉంటుంది ప్రతి ఒక్కరిపైన. కానీ రిషి మాత్రం అలా కాదు. ఒక్క నిమిషం కూడా తమ తన టైంని అయితే వేస్ట్ చేయడు. తన మైండ్ అంతా ఎప్పుడు బిజినెస్ గురించి ఆలోచిస్తూ అలా ఉండే మనస్తత్వం. అలాంటి రిషి వసు ఎలా కలుసుకుంటారో, వాళ్ళిద్దరు ఎలా ప్రేమలో పడతారో కథలో అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక రిషి వాళ్ళ అమ్మ నాన్న, రిషి వాళ్ళు ఫారిన్లో అయితే ఉంటారు. ఇక ఒకరోజు సడన్గా రిషి వాళ్ళకైతే ఫోన్ కాల్ వస్తుంది, వాళ్ళ తాతయ్య గారికి సీరియస్గా ఉందని చెప్పి. దాంతో ఇక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బయలుదేరి ఊరికైతే వస్తారు. ఇక అక్కడికి వచ్చిన తర్వాత రిషికి ఆ పల్లెటూరు వాతావరణం అదంతా చూసిన తర్వాత ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండాలనిపించదు. వాళ్ళ మామ్ డాడ్తో ఏంటి ఇదంతా, నేను ఎప్పుడు ఇక్కడికి రాలేదు, అలాంటిది అసలు ఇక్కడ నేను అస్సలు ఉండలేకపోతున్నాను, అక్కడ బిజినెస్ గురించి కూడా చూసుకోవాలి కదా డాడ్, నేను ఇద్దరం ఇక్కడే ఉంటే ఎలా, అక్కడ ఎంత లాస్ అవుతుందని చెప్తూ ఉండడంతో ఇక వాళ్ళ డాడ్ మామ్ అలా మాట్లాడకూడదు రిషి, అయినా మీ తాతయ్య గారికి ఇలా సీరియస్గా ఉంటే నువ్వు వెళ్ళిపోతే ఏమనుకుంటారు నలుగురు అని అంటుండడంతో ఎవరు డాడ్ ఆ నలుగురు, అయినా నేనెందుకు ఇక్కడ ఉండాలి, మీరున్నారు కదా అని చెప్తుండడంతో అది కాదు రిషి, తాతయ్య గారు ఎప్పుడు నిన్నే కలవరిస్తూ ఉంటారు, నీ గురించి ఆలోచిస్తూ ఉంటారు, అలాంటిది నువ్వు తన పక్కన ఒక ఫోర్ డేస్ ఉంటే తను కోలుకుంటారని అని అంటుండడంతో ఏంటి ఫోర్ డేసా, నేను ఇక్కడ ఉండాలా ఈ పల్లెటూరులో, నో నెవర్ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో నువ్వు కాదనకుండా మా మాట వినాలి ప్లీజ్ ఈ ఒక్క విషయంలో అని చెప్పడంతో సరే డాడ్ మీరు చెప్తున్నారు కాబట్టి వింటున్నాను, అయినా ఈ పల్లెటూరులో వాళ్ళందరూ ఎలా ఉంటున్నారో ఏమో అని చెప్పి రిషికి అయితే చాలా బోరింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ ఫ్రెండ్స్తో వీడియో కాల్లో మాట్లాడదాం అనుకున్న సిగ్నల్ అయితే ఉండదు. దాంతో ఇక రిషి వాళ్ళ ఇంట్లో పని అతన్ని ఏంటి ఇక్కడ సిగ్నల్ గాని ఉండదా ఈ ఊర్లో అని చెప్పి అంటుంటే, అయ్యో బాబు ఇక్కడైతే సిగ్నల్ రాదు, అలా పొలాలు పొలాల్లోకి వెళ్తే అక్కడ సిగ్నల్ వస్తుంది అని చెప్పడంతో ఏంటి పొలాల్లోనా, ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళాలా అని అంటాడు. దాంతో ఆ బాబు మీరు మాట్లాడాలంటే ఫోన్ మరి అక్కడికి వెళ్ళాలి అని అంటుండడంతో అదెక్కడో నాకేం తెలుసు అని అంటాడు. దాంతో నేను చూపిస్తానని అంటాడు. మరోపక్క ఇక వస్తారా ఫ్రెండ్స్తో చాలా సరదాగా ఇక ఆటలాడుతూ ఉంటుంది. అంతలోనే రిషి పనతన్ని తీసుకొని అలా పొలాల గట్ల వస్తూ ఉంటాడు. ఇక ఎదురుగా రిషి వసు ఒకరికొకరు ఎదురవుతారు. దాంతో ఇక గట్టుపైన వసుధార జరుగు అని చెప్పి అంటుంది. ఇక రిషి చాలా కోపంగా నేనెందుకు జరగాలి, అయినా ముందు నేనొచ్చాను, నువ్వు జరుగు అని అంటాడు. దాంతో ఎవరు, నీ ముఖం ఎప్పుడు ఈ ఊర్లో చూడలేదే, ఎవరు సత్తి ఇతను అని పనతన్ని అడుగుతుంది. దాంతో అతను మా బాబు గారు వాళ్ళు మా బాబుగారు వాళ్ళ మనవడు అని చెప్పడంతో ఇక వసుధార ఎవరైతే నాకేంటి అడ్డు తప్పుకో అని అంటాడు అంటుంది. దాంతో ఇక నువ్వే తప్పుకొని ఇద్దరు గొడవ పడుతూ ఉంటే బాబు ఎందుకు గొడవ, మీరు రావచ్చు కదా అని అంటుండడంతో నేనెందుకు వెనక్కి వస్తాను సతీ, అయినా నేను ముందొచ్చానని చెప్పి ఇక వాదులాడుతూ ఉంటే ఇక వస్తారా, సరే అయితే ఇద్దరం కలిసి ఒకేసారి మీరు అటువైపుకు వెళ్ళండి నేను ఇటువైపుకు వెళ్తానని అంటుంది. దాంతో రిషి అదేలా అని అంటుండడంతో మీరు నా చేయి పట్టుకోండి, నీ మా నా చేయి పట్టుకొని మీరు ఇటువైపుకు రండి నేను అటువైపుకు వెళ్తానని చెప్పడంతో నేను నీ చేయి పట్టుకోవాలని అంటాడు. దాంతో వస్తారా, ఇలాగైతే మీరు సాయంత్రం వరకు ఇక్కడే ఉండాల్సిందే, ఎందుకంటే నేను మాత్రం ఏ మాత్రం తగ్గనని అంటుంది. దాంతో ఇక రిషిది ఏం ఏం చేసేదేం లేక వస్తారా చేయి పట్టుకొని తను అటు ఇక వస్తారు ఇటైతే వస్తారు. ఆ తర్వాత ఇక వసుధార వట్టి జిడ్డు క్యారెక్టర్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఇక రిషి ఎంత పొగరు తనకి అని చెప్పి రిషి ఎవరు అసలు ఆ అమ్మాయి అని అంటుంటే వసుధార తను చాలా మంచి అమ్మాయి బాబు, అందరితో కలివిడిగా చాలా అంటే చాలా అందరినీ మంచిగా చూసుకుంటూ ఉంటుంది. మీ తాతయ్య గారికి కూడా అమ్మాయి అంటే చాలా ఇష్టం, అందరినీ తన వాళ్ళలా చూసుకుంటుంది అని అంటుండడంతో చాలే తన గురించి గొప్పలు చెప్పింది, అయినా తనకెంత పొగరు అని అంటుంటే అయ్యో బాబు అలాంటిదేం లేదని అంటాడు. దాంతో ఇక రిషి ఏంటి మీ ఊరు అమ్మాయి అని చెప్పి నువ్వు హెల్ప్ చేస్తున్నావా, తనకి సపోర్ట్గా మాట్లాడుతున్నావని అంటాడు. ఇలా స్టార్టింగే వాళ్ళిద్దరి మధ్య గొడవతో అయితే స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత రిషి వాళ్ళ ఫ్రెండ్స్తో ఫోన్ కాల్స్లో మాట్లాడుతూ ఇక్కడ అస్సలు ఉండలేకపోతున్నానని, ఎప్పుడెప్పుడు ఫారిన్కి వచ్చేయాలని చెప్పి చెప్తూ ఉంటాడు. దాంతో వాళ్ళ ఫ్రెండ్స్ కూడా సరే ఇక ఫోర్ డేస్ చూసి ఆ తర్వాత వద్దులే రిషి, ఎలాగో ఒకలా ఫోర్ డేస్ అడ్జస్ట్ అవ్వు అని చెప్తుండడంతో ఇక రిషి సరే అన్నట్టుగా ఇక మాట్లాడుతుంటాడు. ఆ తర్వాత వసుధార ఇక ఎంత పొగరు తనకి, అయినా నుంచి వస్తే మాత్రం అంత పొగరా, నేను ఏమాత్రం తగ్గను అని చెప్పి ఇక వసుధార రిషి గురించి తలుచుకుంటూ అలా మా అలా తనలో తానే చెప్పుకుంటూ ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.